Hi friends, welcome to my channel. Friends, ఇంకా వచ్చేసి నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ ఫ్రై చూపిస్తున్నాను ఈరోజు. ఇది స్పెషల్ అండి. నా friend, Guntur friend chicken fry ఇలాగే చేస్తుంది. నేను కూడా మా ఫ్రెండ్ ఎలాగే చేస్తుందో అలాగే మీకు చేసి చూపిస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. అట్లాగే వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. ఫ్రెండ్స్, చికెన్ అయితే నేను 2-3 సార్లు అయితే కడుక్కున్నా. ఈ చికెన్ అయితే నేను 2-3 సార్లు కడుక్కున్నా అండి. కడుక్కున్న తర్వాత ఒక గ్లాసున్నర నీళ్ళు పోసిన దీంట్లోకి ఒక్క పావు టీ స్పూను పసుపు, కొంచెం సాల్ట్, 3 బిర్యానీ ఆకులు వేసిన దీంట్లో, ఒక హాఫ్ టీ అంటే పావు టీ స్పూన్ ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిచ్చుకోవాలి. ఎంత ఉడకాలంటే కనీసం ఇంకా చికెన్ అయింది, చక్కగా ఉడికిపోయింది అనుకునే వరకు అయితే ఉడికించుకోవాలి. పచ్చిమిర్చి 4-5 పచ్చిమిర్చిని కూడా నేనైతే కట్ చేసుకున్నా, వాటిని కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేద్దాం. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టిన మంటని ఇంచుమించు చికెన్ ఉడికింది అనే వరకు అయితే ఉడకనియాలి. అయితే స్టవ్ మీద పెట్టేసినాము, హై ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఇది ఉడికేలోపు మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇక మిగతా ప్రాసెస్ చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నా. దాంట్లోకి అయితే ఇవన్నీ మసాలాలు వేసుకుంటున్న వచ్చేసిన చిన్న చెక్క, 2 ఇలాచీలు, ఒక 4-5 లవంగాలు, 4-5 మిరియాలు, ఒక 1 టీ స్పూన్ కంటే కొన్ని ఎక్కువగా ధనియాలు, ఒక హాఫ్ ఉంటుంది ఇది బిర్యానీ ఆకు, చిన్నది అయితే ఒకటి వేసుకోవచ్చని, ఇది పెద్దగా ఉంది కాబట్టి హాఫ్ వేసుకుంటున్నా. ఒక పావు టీ స్పూను సాజీరా, ఒక 1 టీ స్పూను జీలకర్ర. ఫ్రెండ్స్, ఈ మసాలాలన్నీ కూడా మాడకుండా వేయించుకోవాలి. అయితే దీంట్లో బిర్యానీ ఆకు వేస్తున్నాను. కొందరికి బిర్యానీ ఆకు స్మెల్ అనేది అసలు ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు బిర్యానీ ఆకు స్కిప్ చేసి మిగతా ఇంగ్రీడియంట్స్ వేసి చక్కగా వేయించుకోండి, మాడకూడదు. ఇప్పుడు పక్కకు ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. ఇక్కడ చికెన్ కూడా ఉడుకుతుంది కదా. ముందుగా అయితే హై ఫ్లేమ్లో పెట్టిన స్టవ్ను, తర్వాత మీడియం, తర్వాత లో ఫ్లేమ్లో మార్చిన. ఎందుకంటే వాటర్ అనేది ఇంకినా కొద్దీ మనం ఫ్లేమ్ అనేది మార్చుకుంటూ ఉండాలి. ఇంకా ఆల్మోస్ట్ చికెన్ అనేది ఉడికిపోయింది. ఇక్కడ ఫోర్క్ స్పూన్తో నేను గుచ్చి చూస్తున్నా, చూసారు కదా, చక్కగా ఉడికింది. కాబట్టి ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకా ఉడికిన ఈ చికెన్ని నేను ఇక్కడ స్ట్రెయిన్ చేసుకుంటున్నా. స్ట్రెయిన్ చేయంగా వచ్చిన ఈ వాటర్ని పడేయకుండా పక్కన పెట్టుకోవాలి, అది కూడా యూజ్ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకున్నా. ఆయిల్లోకి అయితే ఆనియన్స్ వేసుకోవాలి, కానీ మాడకుండా, అంటే ఇవి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. మనకు ఆనియన్స్ వేగాల్సిన అవసరం లేదు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగడానికి మట్టుకే ఇక్కడ మనం ఫ్రై చేసుకుంటున్నాము. ఇంకా పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా ఈ పచ్చివాసన పోయింది అనుకున్నప్పుడు చికెన్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే చికెన్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి మాడిపోవడం సహజమే. అందుకనే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనం అలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉంటేనే చికెన్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది ఆయిల్లో. ఇప్పటికే నేను 2-3 సార్లు మూత తీసుకుంటూ కలుపుకున్నాను. ఇప్పుడైతే దీంట్లోకి మిర్చి పౌడర్, సాల్ట్ అయితే వేసుకోవాలి. అట్లాగే మనము మసాలా పొడి అయితే పౌడర్ చేసి పెట్టుకున్నాము. ఆ పౌడర్ను మొత్తం వేయకుండా ఒక 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మనం చికెన్ క్వాంటిటీ అనేది ఎంత తీసుకున్నాం దాన్ని బట్టి మసాలా అనేది వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నామంటే బాగోదు. ఇంకా 1 టీ స్పూన్ కంటే తక్కువ కన్నా వేసుకోండి, లేదంటే 1 టీ స్పూన్ చాలండి, అంతకంటే ఎక్కువ అయితే వేయకండి. ఇంకా బాగా మిక్స్ చేసుకోవాల్సిందే. ఇంకా మాడుతూ ఉంటుంది ఫ్రై కాబట్టి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 4-5 చీల్చుకున్న పచ్చిమిర్చిని వేసుకున్నాను. మళ్ళీ బాగా ఒకసారి కలుపుకొని, ఆల్రెడీ చికెన్ ఉడికించుకున్న తర్వాత దాని వాటర్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ను మీడియం ఒక నిమిషము, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేయాలి. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మిగతా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఎంత బాగుంటాయంటే జ్యూసీ జ్యూసీగా పీసెస్ ఫ్రై అయినా కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. ఇంకా మీకు చెప్పాను కదా, ఇది నా రెసిపీ కాదు, నా ఫ్రెండ్ గుంటూరు ఫ్రెండ్ రెసిపీ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇంకా చేస్తున్నప్పుడే స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది ఇది. Please like and subscribe my channel. Thank you.